నుంచి కాపాడవమ్మ జగజ్జనని లోకమాత శ్రీ గ్రామ దేవత కాశీ కాపాడు రక్షించు. నేమనివి చెల్లించి శంఖావి చీరలను గట్టి ముత్యాల హారంబులన్ పగడాలు చేరిలన్ మాలతి పువ్వులను జాజంగ రేఖలను మల్లెలను మల్లెలను దండ గడియంబులు ముంజేటి కంకణము కస్తూరి వ్యాపార నాయదలను కొన్ని కర్పూరమని పుట్టి భూమెండలమెంత చెంచారములు చేతివో ఇల్లులు కొని పోయి ఆపదలు తెత్తివో ఇత్తివో ఓయమ్మ వరుణాసి దర్భంబు కళింగ కాశ్మీరి కాలికే దేవివై కన్నులను చూడవే నీటివై తల్లివే నీలమ్మ తల్లివే ఎర్రన్న మీయన్న ఏడుగురు శిలుందిరే. అసిరమ్మ పోలమ్మ తల్లి నూకాలమ్మ నేస్తాల పోలమ్మ కయ్యాల మా శక్తి అలిసమ్మ తులసమ్మ దొడ్డ ముఖ్యాలమ్మ పార్వతి మా తల్లి పరబ్రహ్మ జ్యోతివై ఓంకారమని పుట్టి ముగ్గురం గావించిన కళ్ళన్ కుక్కలన్ దిగించులాగుతురోయమ్మ నీ దగ్గర కోపంబు నిల్వంగా లేరమ్మ వారంతా వారైనా మానవ జీవుల నీ కట్నంబులిత్తురన్ మేకలను కోకలను కోడి ఎనపోతు దున్నలను కోన కొంబంబులను టెంకాయ కోరులను వరి పిండి కుడుములను పిండి శాఖంబులను దమ్ము దప్పిళ్ళతో దేవి మోకాలతో ఆటలను పాటలను సకల సహంబుతో నీ దగ్గరకు కొత్తురోయమ్మ నిన్ను కొలుసును వారికి కొంగు బంగారమై దండకం చెప్పిన వారికి విన్ని వారికి కాశీ కాపాడు రక్షించవమ్మ జగజ్జనని లోకమాత శ్రీ గ్రామ దేవత కాశీ కాపాడు రక్షించు. నమస్తే నమస్తే నమో నమః. జై భవాని.